హలో వ్యూవర్స్, ఈరోజు నేను కమ్మనైన ఎంతో రుచికరమైన సొరకాయతో పులుసు చేస్తున్నాను. దీనికోసం నేను హాఫ్ కిలో వరకు ఉండే సొరకాయ ముక్కను తీసుకొని పైన పీల్ చేసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకుంటున్నాను. ఈ పులుసుకి లేత సొరకాయ అయితే బాగుంటుంది. ముదురుగా ఉన్న సొరకాయ ముక్క అయితే లోపల ఉన్న గింజలన్నింటినీ కూడా తీసేసి ఇలాగా ఈ విధంగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ స్టవ్ వెలిగించి స్టవ్ ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లోకి పెట్టుకొని four to five tablespoons వరకు ఆయిల్ అని వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కాక వన్ టేబుల్ స్పూన్ మెంతులను వేసుకొని లైట్గా ఫ్రై చేయాలి. మెంతులు వేగిన తర్వాత చిన్నగా చాప్ చేసిన ఆనియన్ ముక్కలను ఒక బౌల్ వరకు తీసుకొని ఈ ఆయిల్లో యాడ్ చేసి సన్నగా కట్ చేసిన మూడు పచ్చిమిరపకాయ చీలికలను, కొద్ది కరివేపాకును కూడా యాడ్ చేసి ఫ్రై చేసుకోవాలి. అలానే ఆనియన్ ముక్కలు త్వరగా మెత్తబడడం కోసం వన్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ని, మంచి కలర్ కోసం పావు టేబుల్ స్పూన్ పసుపును కూడా వేసుకొని ఒకసారి వీటన్నిటినీ కూడా కలుపుకొని మూత పెట్టి ఆనియన్స్ లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఫైవ్ మినిట్స్ అయింది. మూత తీసి చూస్తే ఆనియన్స్ ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయినట్లే. ఇప్పుడు ముందుగా కట్ చేసి పక్కన పెట్టుకున్న సొరకాయ ముక్కలను కూడా ఇందులో యాడ్ చేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ సొరకాయ పులుసు సేమ్ చేపల పులుసులానే ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ ఫ్లేమ్ని పూర్తిగా తగ్గించి కడాయి మీద మూత పెట్టి సొరకాయ ముక్కలు బాగా ఉడికే వరకు కుక్ చేయాలి. ఈ సొరకాయ ముక్కలు ఉడకడానికి ఫైవ్ మినిట్స్ అయితే సరిపోతుందండి. నెక్స్ట్ ఫైవ్ మినిట్స్ అయిన తర్వాత మూత తీసి ఇలా ఒకసారి కలుపుకొని ముందుగా ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకున్న టమాటా ప్యూరీని ఒక బౌల్ వరకు తీసుకొని ఇందులో యాడ్ చేసి ఒకసారి ఇలా కలుపుకొని కడాయి మీద మూత పెట్టి టొమాటోలో ఉన్న పచ్చిదనం అంతా పోయి దగ్గరగా ఉడికే వరకు కుక్ చేయాలి. నెక్స్ట్ వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, పావు టేబుల్ స్పూన్ గరం మసాలా పౌడర్ను కూడా యాడ్ చేసి ఈ మసాలా అంతా కూడా సొరకాయ ముక్కలకు బాగా పట్టేటట్లు ఇలా కలుపుకొని స్పైసీ కోసం వన్ టేబుల్ స్పూన్ మిర్చి పౌడర్ను కూడా యాడ్ చేసి ఒకసారి కలిపి ముందుగా నానబెట్టి పక్కన పెట్టుకున్న చింతపండు గుజ్జును తీసుకొని ఇందులో యాడ్ చేయాలి. ఈ పులుసు కోసం నేను నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును తీసుకున్నాను. నేను తీసుకున్న చింతపండు క్వాంటిటీ ఈ పులుసుకి కరెక్ట్గా సరిపోయిందండి.
పులుపు ఎక్కువగా తినేవారు మరి కొంచెం చింతపండుని యాడ్ చేసుకోవచ్చు. నాకైతే నేను తీసుకున్న చింతపండు కరెక్ట్గా ఈ పులుసుకి సరిపోయిందండి. ఒకసారి మా ఫ్రెండ్ ఆదిలక్ష్మి మా ఇంటికి వచ్చిందండి. అప్పుడు నేను ఈ సొరకాయ పులుసుని తనకి చేసి పెట్టాను. తనకి ఎంతగానో నచ్చేసింది. ఈ సొరకాయ పులుసు చేపల పులుసుకి ఏ మాత్రం తీసిపోదు అంటే నమ్మండి, అంత బాగుంటుంది. ఆనియన్స్ ఫ్రై చేసినప్పుడు సాల్ట్ వేసుకున్నాం కదండి. ఇప్పుడు పులుసుకి సరిపడా సాల్ట్ను కూడా వేసుకొని స్టవ్ ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లోకి పెంచుకొని మూత పెట్టి పులుసుని మరిగించాలి. ఈలోపు నేను మా గార్డెన్లో పెంచుకున్న కొత్తిమీరను ఇలా కట్ చేసి తీసుకుంటున్నాను. ఫ్రెష్గా ఉండే ఈ కొత్తిమీరను కట్ చేస్తుంటే ఎంత మంచి స్మెల్ వస్తుందో. ఇప్పుడు ఈ కొత్తిమీరను క్లీన్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మరుగుతున్న ఈ సొరకాయ పులుసులోని వేసుకొని టూ మినిట్స్ వరకు కుక్ చేసి స్టవ్ని ఆఫ్ చేసేస్తున్నాను. నేను చెప్పినట్లు కనుక ఈ సొరకాయ పులుసుని చేసినట్లయితే ఎవరైనా సరే ఒకసారి టేస్ట్ చూస్తే మరలా మరలా కావాలి అంటారు, అంత బాగుంటుంది ఈ సొరకాయ పులుసు. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, మీకే తెలుస్తుంది. ఇప్పుడు ఇలా మరిగిన ఈ సొరకాయ పులుసుని ఒక హండీలోకి తీసుకుంటున్నాను. అంతేనండి, కమ్మనైన సొరకాయ పులుసు రెడీ అయిపోయింది. ఇంకా ఆలస్యం చేయకుండా నేనైతే తినేస్తానండి. నా ఛానల్ని వీక్షిస్తున్న మీ అందరికీ కూడా చాలా thanks అండి.